భూములు ప్రైవేట్ కంపెనీలకు ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వద్దు, ప్రైవేట్ కాదు. భూ స్థలాన్ని ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పొద్దు. భూములు.
ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఉన్నటువంటి 640 ఎకరాల్లో ఉన్నటువంటి జూ పార్క్ అతిపెద్దది. ఒకవైపు నేషనల్ హైవే, మరోవైపు సముద్ర తీరంలో అంత విస్తరించినటువంటి ఈ జూ పార్క్ని రాష్ట్ర ప్రభుత్వం బదలాయించాలని, అలాగే రియల్ ఎస్టేట్ కట్టబెట్టాలని చెప్పి చూస్తూ ఉంది. వన్యప్రాణుల సంరక్షణ కోసం, అలాగే ప్రజల యొక్క విజ్ఞానాన్ని పెంపొందించే దానికోసం ఈ జూ పార్కులంతా కూడా తోడ్పడేటువంటిది. అటువంటి జూ పార్క్ని ఈరోజు సింగపూర్ ప్రైవేట్ కంపెనీలకి రియల్ ఎస్టేట్ కట్టబెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని గత 6 మాసాల నుంచి కూడా పత్రికలు కోడైకోస్తున్నాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్ రాజధాని కోసం అక్కడ ఉచితంగా డిజైన్ ఇచ్చారని ఒకవైపు చెబుతున్నారు. రెండో వైపున అట్లాంటి కంపెనీలకి ఇక్కడ క్విడ్ ప్రోకో వారికి తిరిగి సహకరించే దానికోసం ఇట్లాంటి భూములు అప్పచెప్పడానికి, అందులో వీరు వాటా వీరు సంపాదించుకోవడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మంత్రులతో సహా ఇందులో స్వయంగా ఇందులో వారి యొక్క భాగస్వామ్యం ఉందని చెబుతున్నారు.